Our Honorable Prime Minister Shri Narendra Modi ji is not just leading a government.
సూపర్ సేవింగ్స్ సభలో మంత్రి నారా లోకేశ్ మాట్లాడారు. ఆయన ఉయ్యాలవాడ నరసింహారెడ్డి పుట్టిన నెల బ్రిటిష్ వారిని గడగడలాడించిన ప్రదేశమని తెలిపారు. ప్రధానంగా భారత్ను తిరుగులేని శక్తిగా మార్చడంలో ప్రధాని నరేంద్ర మోదీ పాత్ర అత్యంత కీలకమని లోకేశ్ అభిప్రాయపడ్డారు. సభలో ఆర్థిక వ్యవస్థ, సేవింగ్స్, యువతకు ఇచ్చే అవకాశాలు మరియు ప్రభుత్వ విధానాల ప్రభావాలను కూడా చర్చించారు.
Kondareddy Burju, mood of India. మన నమో, మన నమో అంటే విక్టరీ. ఆయన ఏ కార్యక్రమం ప్రారంభించినా విజయమే. గుజరాత్ ముఖ్యమంత్రిగా, భారతదేశ ప్రధానమంత్రిగా 25 ఏళ్ళు పూర్తి చేసుకున్నారు మన నమో. కడి మెహనత్ కా కోయి వికల్ప్ నహీ high. There is no substitute for hard work. 25 ఏళ్ళు అధికారంలో ఉన్న మొదటి సంవత్సరం ఎలా పనిచేశారో ఇప్పటికీ అంతే కష్టపడుతున్నారు మన నమో. గుజరాత్ని ఒక పవర్ఫుల్ స్టేట్గా మార్చింది మన నమో. ఇప్పుడు మన దేశాన్ని ఏకంగా సూపర్ పవర్గా కూడా మార్చింది మన నమో. మీకు కొన్ని ఉదాహరణలు చెప్పాలి. మొదటిది పహల్గామ్ ఉగ్రవాదుల దాడి. గతంలో మన భూమిపై ఉగ్రవాదుల దాడి జరిగితే గత ప్రభుత్వాలు ఏకంగా యుఎన్ దగ్గరకో ఇతర దేశాల దగ్గరికి వెళ్ళి సహాయం అడిగేవారు. కానీ మన నమో రూట్, ఆయన కొట్టిన దెబ్బకి పాకిస్తాన్ దిమ్మ తిరిగింది. ఇంకొక ఉదాహరణ ట్యాక్స్. అమెరికా లాంటి దేశం ట్యాక్స్ పెంచితే పెద్ద పెద్ద దేశాలే వణికిపోయినాయి. కానీ మన నమో స్టైల్ ఏంటో తెలుసా? ఫ్లూటు జింక ముందు ఊదు, సింహం ముందర కాదు. ఆయన గుండె ధైర్యం ఏంటో తెలుసా? ఆత్మ నిర్భర్ భారత్. పౌరుషాల గడ్డ ఉమ్మడి కర్నూలు జిల్లా. బ్రిటిష్ వాళ్ళని గడగడలాడించారే ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారు, ముతుకూరు గౌడప్ప గారు జన్మించిన గొప్ప నేల ఉమ్మడి కర్నూలు జిల్లా. కర్నూలు జిల్లా ప్రజల రాజసం.
ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రధాని నరేంద్ర మోదీ చేసిన సహాయం మరవలేనిదని అన్నారు. ఆయన తెలిపినట్లుగా కేంద్ర సహాయంతో అమరావతి నిలబెట్టారు. అలాగే పోలవరాన్ని గాడిన పెట్టడం ద్వారా రాష్ట్రానికి అవసరమైన జలవనరుల పరిరక్షణలో దోహదం జరిగిందని తెలిపారు.
16 నెలలయ్యింది. మోడీ గారి యొక్క సహాయం మరవలేని సహాయం.
కేంద్ర సహకారంతో అమరావతిని నిలబెట్టాం, పోలవరాన్ని గాడిన పెట్టాం, విశాఖ ఉక్కును బలోపేతం చేశాం. యంగ్ స్టేట్ ఏపీ హైయెస్ట్ పెట్టుబడులు సాధిస్తుంది. విశాఖకు ఆర్సీఆర్ మిత్తల్, నెల్లూరుకి బీపీసీఎల్. ఇప్పుడు విశాఖలో 15 బిలియన్ పెట్టుబడితో గూగుల్ ఏఐ డేటా సెంటర్ వచ్చిందంటే అది నరేంద్ర మోడీ గారు చూపించిన చొరవ, మన అదృష్టం అని చెప్పి మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నా. అందుకే సెమీ కండక్టర్ యూనిట్ మన రాష్ట్రానికి ఇచ్చారు. క్వాంటమ్ వ్యాలీ రావడానికి కారకులయ్యారు. అలాంటి ప్రధానమంత్రికి మరొక్కసారి మనమందరం thank you Modi గారిని గట్టిగా చెప్పాలి. Thank you Modi. 16 నెలలయ్యింది. మోడీ గారి యొక్క సహాయం మరవలేని సహాయం. కేంద్ర సహకారంతో.
మరిన్ని